ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు వర్ణించి చెప్పినటువంటి సూర్యుని భ్రమణం గురించి, చంద్రగతి గురించి, నక్షత్రములు, గ్రహములు, వాటి స్థానముల గురించి, ఈ గ్రహముల యొక్క ప్రభావము ప్రకృతిపైన ప్రాణులపైన ఎలా ఉంటుందో ఆ విషయాల గురించి, అలానే విద్వాంసుల కాలగణన లెక్క విధానము మనం చాలా వివరంగా విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము పంచమ స్కంధం 23వ అధ్యాయం. జ్యోతిష్చక్ర ఆశ్రయ స్వరూప స్థానాలు మరియు శిశుమార రూప శ్రీహరి భగవానుడి స్థితుల వర్ణన. శ్రీ శుకమహర్షి జ్యోతిష్చక్ర వర్ణనని ఇలా కొనసాగిస్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ సప్తర్షులపైన 13 లక్షల యోజనాల దూరంలో విష్ణుపదం ఉంది. అక్కడ మహానుభావుడైన శ్రీ ధ్రువుడు ఉన్నాడు. ఆయన నడక ఎప్పుడూ ఆగదు. అది ఎక్కువ వేగంతో ఉన్న మహాసామర్థ్య రూపులు కాలంతో పరిభ్రమిస్తూ అన్ని గ్రహాలు, తారాగణాలు మొదలైన వాటిని బంధించి ఉంచే ఒక స్తంభం రూపంలో ఈశ్వరుడి ద్వారా ప్రతిష్ఠించబడిన ఈ ధ్రువుడు సర్వదా ప్రకాశిస్తూనే ఉంటాడు. ఎలాగైతే ఎద్దులను ధాన్యం నూర్చే కళ్ళల్లో గుంజకు కట్టితే అవి తమ తమ స్థానాల్లో మేకులను ఆశ్రయించి తిరుగుతూ ఉంటాయో, అలాగే ఈ గ్రహాలు నక్షత్రాలు కూడా కాలచక్రం లోపల బయట కలిసి ఉన్నటువంటి ధ్రువుడిని ఆధారంగా చేసుకుని గాలితో నెట్టబడినట్లు కల్పం చివరిదాకా నాలుగు వైపులా తిరుగుతూ ఉంటాయి. కానీ ఎలాగైతే మేఘాలు, పక్షులు, డేగలు మొదలైన పక్షులు తమ తమ కర్మల సహాయంతో పవన అధీనంలో ఉంటూ ఆకాశంలో కింద పడకుండా తిరుగుతూ ఉంటాయో, అదేవిధంగా కర్మల వలన గతిగల జ్యోతిర్గణాలన్నీ కూడా ఆ పరమపురుషుడి అనుగ్రహంతో ఆకాశంలో తిరుగుతూ క్రింద పడిపోకుండా ఉంటాయి. కొంతమంది విద్వాంసులు జ్యోతిష చక్రం శిశుమార రూపంలో వాసుదేవ భగవానుడి యోగధారణ శక్తిచే అలా ఉంది, ఆ కారణంగానే క్రిందికి పడిపోతుందనే శంక లేదు అంటారు.
తలని కిందకి వంచి గుండ్రంగా కూర్చుని ఉన్న జ్యోతిష స్వరూపమైన శిశుమారం తోక అగ్రభాగంలో ధ్రువుడు ఉన్నాడు. అతనికి దగ్గరలో క్రింద తోకపైన బ్రహ్మదేవుడు మరియు అగ్ని, ఇంద్రుడు, ధర్ముడు ఉన్నారు. ఇంకా ఆ తోక మూలంలో శ్వేత, విధాత ఉన్నారు. కటి ప్రదేశంలో సప్తఋషులు ఉన్నారు. కుండలి ఆకారంలో ఉన్న ఈ శిశుమార చక్రానికి కుడివైపున ఉదరంలో అభిజిత్ మొదలైన ఉత్తరగతి కల 14 నక్షత్రాలు ఉన్నాయి. మరియు దక్షిణాచారులైన పుబ్బాది 14 నక్షత్రాలు దానికి ఎడమవైపున ఉదర భాగంలో ఉన్నాయి. కుండలిలాగా ఉన్నటువంటి శిశుమార చక్రం యొక్క అవయవాలు రెండు వైపులా సమాన సంఖ్యలో ఉన్నాయి. ఈ శిశుమార చక్రం వీపు మీద నక్షత్ర గుంపు ఉంది. ఇది రాత్రిపూట చూస్తే కనిపిస్తుంది. అలాగే ఆ చక్రం ఉదరంలో ఆకాశగంగ ఉంది. శిశుమార చక్రం నడుముకి కుడివైపున పునర్వసు మరియు ఎడమవైపున పుబ్బ నక్షత్రాలు ఉన్నాయి. ఆర్ద్ర నక్షత్రం ఆ శిశుమార చక్రం కుడికాలి వెనుక, అలాగే ఆశ్లేష ఎడమకాలి వెనుక ఉన్నాయి. ఆ చక్రం ముక్కుకి కుడి ప్రక్కన అభిజిత్తు, ఎడమ పక్కన ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్నాయి. కుడి కంటిపైన శ్రవణం, ఎడమ కంటిపైన పూర్వాషాఢ నక్షత్రాలు ఉన్నాయి. ఇంకా ధనిష్ట కుడి చెవిపైన, మూల ఎడమ చెవిపైన ఉన్నాయి. మరియు దక్షిణాగమనం చేసే మఘ మొదలైన నక్షత్రాలు 8 దానికి ఎడమ పార్శ్వ ఎముకలపై ఉన్నాయి. ఈ విధంగానే ఉత్తరాయణ సంబంధమైన మృగశిర మొదలైన 8 నక్షత్రాలు దానికి దక్షిణ పార్శ్వ ఎముకలపైన తలక్రిందు క్రమంలో ఉన్నాయి. మరియు శతభిషం కుడి భుజం పైన, జ్యేష్ఠ ఎడమ భుజం పైన ఉన్నాయని తెలుసుకోవాలి. అలాగే ఈ శిశుమార చక్రం పై పెదవి పైన అగస్త్య మహాముని, క్రింది పెదవి పైన యముడు, ముఖంలో అంగారకుడు, లింగం పైన శని, పృష్ఠభాగంలో బృహస్పతి, వక్షస్థలం పైన సూర్యుడు, హృదయంలో నారాయణుడు, మనస్సులో చంద్రుడు, నాభిపైన శుక్రుడు, రెండు స్థనాలపైన అశ్వనీ కుమారులు, ప్రాణంలోనూ అపానంలోనూ బుధుడు ఉన్నారు. అలాగే మెడపైన రాహువు, అన్ని అంగాల్లో కేతువు, రోమాల్లో అసంఖ్యాకమైన తారాగణం ఉన్నాయి. ఇదే శిశుమార చక్ర రూపమైన శ్రీ మహావిష్ణువు యొక్క సర్వదేవమయ స్వరూపము.
సంధ్యా సమయంలో సావధానపూర్వకంగా మౌనధారణ చేసి శ్రీ విష్ణు భగవానుడి ఈ దేవతామయ స్వరూపాన్ని దర్శనం చేయడం చాలా యోగ్యమైన పని. అలాగే ఆయన స్తుతి కూడా చెయ్యాలి. గ్రహాలు, నక్షత్రాలు, తారామయము, అధిదేవతా రూపము. త్రికాలంలో జపం చేసే మానవుల పాపాల్ని నశింపచేసే ఇటువంటి శిశుమార చక్రాన్ని ఏ మనుషులు ముప్పొద్దులా నమస్కారం చేస్తారో వారి సమస్త పాపాలు తప్పకుండా నశిస్తాయి. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 23వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలో 24వ అధ్యాయం అతలాది సప్త అధోలోకాల వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.